ఎంత మంది ఉన్నారు మీ క్లాస్ లో 40 మెంబర్స్ సర్ 40 మెంబర్స్ క్లాస్ హాస్టల్ నా క్లీన్ గా ఉందా ఈ రోజు నేను వచ్చాను క్లీన్ చేశారా క్లీన్ గానే ఉంటుంది సర్ రోజు ఎప్పుడు క్లీన్ గా ఉంటుందా yes sir ఇదేనా ఐ సర్ దిస్ ఇస్ అవర్ హౌస్ రూమ్ సర్ ఎంత మంది రండి ఎంత మంది ఉంటారు ఇక్కడ ఎంత వచ్చి ఒక ఉంటారు సర్ బెడ్ కొచ్చి ఒకళ్ళు ఉంటారు ఇది మొత్తం కలిసి ఒకరికన్నా ఇద్దరికి కదా

బాగానే చేస్తున్నారా ఇప్పుడు ఏం చూపిస్తారా అండి మొత్తం ఇది బాక్సెస్ పెట్టుకోవడానికి అదే అమ్మా అందరూ ఎస్సి గర్ల్స్ అన్నం ఇక్కడ లేసర్ లేసర్ ఎస్టీసి ఎస్టీసి ఎస్టీ ఎస్సి సి ఎస్సి సో బిసి బిసి ఉండారా బిసి గర్ల్స్ ఉండారా yes బేసికల్స్ అండ్ గర్ల్స్ అండ్ ఈ రూమ్ లో నలభై మందిలో ఏ ఎంత మంది ఉంటారు ఏ లో ఎంత మంది ఉంటారు ఎంత మంది ఉంటారు మెజారిటీ ఎస్సీలో ఉన్నారు కాంపోజిషన్లో పెట్టారు ఇంకా చాలా సంతోషం అమ్మా గుర్తుంటుంది నాకు కూడా మీతో మాట్లాడుతూ ఉంటే